లక్ష డప్పులు లక్షల గొంతులతో ఈ కార్యక్రమం విజయవంతం చేద్దాం. ఫిబ్రవరి ఏడున హైదరాబాద్కు లక్షలాది ఎంఆర్పీఎస్ నాయకులు తరలి రావాలి. వర్గీకరణకు అడ్డుపడే శక్తుల వెన్నులో వణుకు పుట్టాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఫిబ్రవరి ఏడున చేపట్టిన లక్ష డప్పుల గొంతు కార్యక్రమం విజయవంతం చేయాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ నాయకులు గుండాల ఈశ్వరయ్య మాదిగ తెలిపారు. ఈ రోజు కర్నూలు నగరంలోని అంబేద్కర్ భవనంలో కర్నూలు మండల కన్వీనర్ పాముల కుమార్, జిల్లా అధ్యక్షులు రెడ్డిపోగు భాస్కర్ మాదిగ ఆధ్వర్యంలో ఉమ్మడి కర్నూలు జిల్లా ఎంఆర్పీఎస్ కమిటీ ఆధ్వర్యంలో ఎంసీపీ అనుబంధ సంఘాల కార్యవర్గ సమావేశం జరిగింది. అనంతరం అంబేద్కర్ భవనంలో డప్పులతో మారుమోగింది. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణతో అన్ని వర్గాలకు సమానంగా న్యాయం జరుగుతుందని, తెలంగాణ ప్రభుత్వం వర్గీకరణపై చేస్తున్న కుట్రలను తెలంగాణ ప్రజలు గ్రహించాలని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్లో జరిగే లక్ష గొంతుల డప్పుల కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు.
చెప్పు
నడుస్తున్నది ఏమి మేము ఎంకరేజ్ చేసినాము, అవన్నీ కాదు. ఇక్కడ నిజంగా చెప్తున్నాం, ఆ రోజు ధర్మ సభలో కృష్ణ అంటే సుభాష్ ఆధ్వర్యంలో ఎలా జరిగిందో మా తరఫున కూడా మేము అలాగే ఇప్పుడు కూడా మందిని కదిలికరాడే వాళ్ళ మేడకు డప్పు తగ్గించి పంపించడానికి సిద్ధంగా ఉన్నాం.
అది మరి అది చెప్పట్లా.
ఏమి మీరు కూడా మాకు సహకరించాలా? ఇంకోటి ప్రతిదీ మీకు ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు అన్న ప్రతి ఒక్కరిని తప్పలు కొనుక్కున్నాము. ఊరికి రానంటే నేను ఓ బస్సు కానీ ఇప్పించుకొని పోతుంటే ఎవరిదో ఎప్పటికైనా డబ్బులు ఇప్పించడానికి కోరుకుంటున్నాం మిమ్మల్ని. దయచేసి చెప్తున్నాము, నన్ను క్షమించండి, ఏమైనా తప్పు మాట్లాడితే మీరు కూడా క్షమించండి. తర్వాత జై హింద్ మాదిగా జై మనకి.
ఖచ్చితంగా ఏడవ తేదీ జరిగే హైదరాబాద్లో జరిగే కార్యక్రమానికి సిద్ధంగా ఉంటారని తెలియజేస్తున్నాను.
ఏ ఈ ఇక్కడైతే మాకు కూడా కావాలి ఇప్పుడు తప్పన కావాల్సిందే మేము రాసిందే మా పని మేము చేసుకుంటున్నాం. పెద్ద నాయకులతో ముందు పనిచేస్తే మీ జనాభాను కలిగితే బాధ్యత మాది. మేము తీసుకొచ్చి మీ ముందర కాదు, మీ కళ్ళందరూ మా అందరి కట్టకట్టుకుని మీరు తాడబట్టుకున్నాం సార్. ఏ ఆ రోజు సుభాష్ అన్న జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మా ధర్మైతే మహాసభకు ఎలా తెచ్చాము అవునన్నా కాదు
ఓ అది కాదులే, యా నియోజకవర్గం ఆ నియోజకవర్గమే. ఇక్కడ ఎవరు ఎవరే ఇక్కడ ఎవరు ఏరే వాళ్ళు తీసుకురారు.
ఎవరు యారు అంటే నిన్నటి దినంన కేంద్రం నుంచి నూట పదమూడు మందిలో మరి పద్మశ్రీ అవార్డు రావడం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు మా మాన్యశ్రీ మందకృష్ణ గారి ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటం గుర్తించి కేంద్ర ప్రభుత్వంలో పద్మశ్రీ అవార్డు అందించడం మాకెంతో సంతోషకరమైన విషయం. మరి ఈ ఆనందంలో రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, మరి ఎంఆర్పిఎస్, ఎంఎస్పి మహిళా నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కట్ చేయడం జరిగినది. ఈ సంతోషాన్ని పంచుకుంటూ రేపు ఫిబ్రవరి ఏడో తారీఖున పిలుపు మేరకై మరి భారత్న లక్ష డప్పులు వెయ్యి గొంతుల సమయ సంఘీభావంతో హైదరాబాద్ చేరుకునడానికి సిద్ధపడి చేకూర్చుకొని అందరు ఇక్కడ ఉమ్మడిగా ఏర్పడిన రెండు జిల్లాల కమెంటింగ్ మీటింగ్ జరుగుతుంది. మరి ఈ యొక్క విషయంలో పద్మశ్రీ అవార్డు రావడం కూడా మాకు ఎంతో సంతోషంగా తెలియపరుచుకుంటూ సిటీ ఎంఆర్పిఎస్ పాముల కుమార్ మాది.